పండంటి బిడ్డకు జన్మనిచ్చిన తన వదినని చూసి నిహారిక అయితే ఎమోషనల్ అవ్వడం జరిగింది. అసలు నిహారిక ఎంత ఎమోషనల్ అవ్వడానికి గల కారణం ఏంటి అంటే, నేను పెళ్లి చేసుకున్నాను, నా భర్తతో కలిసి ఉంటే నేను కూడా ఇలా అమ్మతనాన్ని పొందేదానినేమో, అలానే నేను కూడా పండంటి బిడ్డకు జన్మనిచ్చేసేదాన్ని ఏమో, ఈరోజు నా వదినని చూస్తూ ఉంటే నాకు చాలా ఆనందం కలుగుతూ ఉంది, నాకు కూడా పండంటి బిడ్డకు జన్మనివ్వాలని ఉంది, అలానే అమ్మతనాన్ని పొందాలి అని ఉంది. అమ్మతనం దానిలో ఉన్న గొప్పతనం కోసం నాకు తెలుసు. నా అమ్మను నేను ఎలా హత్తుకుంటూ ఉన్నానో నా బిడ్డ పుట్టు ఉంటే నన్ను కూడా అలానే హత్తుకుంటూ ఉండేది, నాకు తోడు నీడగా ఉండేది, నా చుట్టూ తిరుగుతూ ఉండేది. కానీ నాకు అమ్మ అని పిలిపించుకోవాలని ఉంది అంటూ చాలాసార్లు ఎమోషనల్ అవుతూ కనిపించింది. అలానే ఈరోజు నిహారిక తన వదిన అయిన లావణ్య త్రిపాఠిని చూసి మా మా ఇంటి పరువును కాపాడావు, అలానే నా అన్నను బాగా చూసుకుంటూ ఉన్నావు, నా అన్నకి ఒక వారసుని ఇచ్చావు, నా ఇంటి పరువును నువ్వు నిలబెట్టావు అంటూ చెప్పుకొచ్చేసింది నిహారిక. అసలు నిహారిక చేసిన ఈ పోస్ట్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అలానే పండంటి బిడ్డకు జన్మనిచ్చేసింది లావణ్య త్రిపాఠి. అలానే మెగావారి కోడలు అనిపించుకుందని చెప్పాలి.